అభి అయితే కన్నతల్లిని బ్యూటీ పార్లర్కి తీసుకుని వెళ్ళి తన రూపం మార్చాలని చూస్తాడు. ఇక అక్కడ ఆ పార్లర్ అమ్మాయి అయితే కన్నతల్లిని తీసుకుని వెళ్ళి కూర్చోండి, ఇక ఈ పూసల దండలు ఇవన్నీ తీసేయండి అని చెప్పి అంటుంది. అది వినగానే స్వర అయితే ఏంది ఏం చేస్తున్నారు అని చెప్పి అంటుంది. మేడం మిమ్మల్ని హౌస్ వైఫ్లా రెడీ చేయమన్నారు సార్, అందుకే మీకు ఇవన్నీ తీసేసి మంచి మేకప్ వేస్తాను, తీసేయండి, ఆ జడ కూడా విప్పండి అని చెప్పి అంటుంది. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నన్ను నా రూపం మార్చుకొని మామూలు రూపంలో అభి సార్ చూడాలనుకున్నారా, ఇది కుదరదు, అస్సలు కుదరదు అని చెప్పి ఆ సీట్లో నుండి లేచిపోతుంది. లేచిపోగానే అమ్మాయి అయితే ఆగండి మేడం ఆగండి, సార్ మిమ్మల్ని రెడీ చేసి పంపించమన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే స్వర అయితే నాకేం అవసరం లేదు, ముందు నన్ను వదులుతావా లేదా అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఇక కన్న తల్లి అలానే బయటకు రావడంతో అభి షాక్ అయ్యి ఏంటి కన్న తల్లి నీకు రూపం మార్చమని ఆ అమ్మాయికి చెప్పాను, అయినా సరే ఇలా పంపించేసింది ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కన్న తల్లి అయితే ఏంటి సారు మీరేం మాట్లాడుతున్నారు, నన్ను రూపం మార్చుకోమంటున్నారా, మా ఆచారం ప్రకారం మా రూపం మార్చుకుంటే ఆ అమ్మోరు తల్లి నా మీద పగపట్టేదు, అమ్మో నేను ఇలానే ఉంటాను సారు, మా రూపం ఇలానే ఉంటుంది, నేను పుట్టినప్పటి నుండి చచ్చినప్పటి వరకు ఇలానే ఉండాలి సారు, అయినా మీరు నా రూపం మార్చాలని ఎందుకు అనుకున్నారు సారు అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటకు అభి ఇలా అంటూ ఉంటాడు. లేదు డాక్టర్ గారు నీ రూపం మార్చి నార్మల్ హౌస్ వైఫ్లా నిన్ను రెడీ చేసి ఉంచమన్నారు, అలా అయితే బాబీ ఇంకొంచెం నీకు దగ్గర అవుతారని డాక్టర్ గారే చెప్పారని చెప్పి అంటూ ఉంటే ఓ అలాగా, లే ఇంకా నా మీద అనుమానం వచ్చి ఇలా చేశారేమో అని నేను ఇలా నేను అనుకుంటున్నానని చెప్పి స్వర అయితే ఒక్కసారిగా అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే సరేలే కన్నతల్లి, నీకు అది ఇష్టం లేకపోతే నేనేం చేస్తాను, పద ఇంటికి వెళ్దామని చెప్పి కన్నతల్లిని తీసుకుని అభి అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో స్వర అయితే అమ్మయ్య ఒక గండం గట్టెక్కింది, లేదంటే ఇప్పుడు నా గురించి అభి సార్కి తెలిసిపోదును, తెలిస్తే అభి సార్ ఏం చేసేవారు, నా ప్రాణాలు తీసేస్తారని చెప్పి స్వర అయితే భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.